ఇదేదో బ్రాండ్ తెలియదు కానీ హై ప్రోటీన్ పన్నీర్ట, లో ఫ్యాట్ మా వాడు ఈరోజు తెప్పించాడు. దాంతోనేమో బుర్జీ చేశాను. ఒక ప్యాకెట్ తురుముకొని ముందుగా కొంచెం నెయ్యి వేసి, నేను ఎక్కువే వేసానులేండి. టమాటాలు ఒక్క టమాటా కట్ చేసుకొని అది బాగా ఆ తడంతా పోయే వరకు ఉంచుకున్నాను. ఒక క్యారెట్ తురుముకొని ఆ తురుము కూడా ఇందులో వేసి బాగా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి అలా సిమ్లో ఉండగానే ధనియాల పొడి ఎక్కువ, జీలకర్ర పొడి కొంచెం, కొంచెం గరం మసాలా వేసి మసాలాలన్నీ బాగా పట్టేలా కలుపుకొని అప్పుడు తురిమిన పన్నీర్ కూడా వేశాను. ఒక్క 2 నిమిషాల పాటు అవంతా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఏంటిది ఇద్దరికి అనుకుంటున్నారా? ఈరోజు ఎలాగైనా నేను ఒక ప్యాకెట్ పన్నీర్ తినాలని నాకంటూ స్పెషల్గా చేసుకున్నాను. అయితే వాడికి వేరే బ్రోకలీ వేసి ఇలాగే చేశానమాట. వాడికి 200 గ్రామ్స్ పన్నీర్ లెక్క, నాకు ఇది అయితే నాకు మోర్ దాన్ ఎనఫ్ అయిపోయిందండి. సగం ముక్క చేసుకోవాల్సింది అనుకున్నాను. మరి ఎలా ఉంది ఇది? అందరికీ శుభరాత్రి.